ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ 3 ఆగస్టు 2024. మధురమైన పిల్లలు, ఇది అనంతమైన బేహద్ వేదిక. ఇందులో ఆత్మలైన మీరు పాత్ర చేసేందుకు బంధితులై ఉన్నారు. ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర నిర్ణయించబడి ఉంది. ప్రశ్న: కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకొను పురుషార్థం ఏది? జవాబు: కర్మాతీతంగా అవ్వాలంటే సంపూర్ణ సమర్పణ కావలసి వస్తుంది. నాది అనున్నది ఏమీ ఉండరాదు. అన్నింటినీ మర్చిపోయినప్పుడే కర్మాతీతంగా అవ్వగలరు. ధన సంపదలు, పిల్లలు మొదలైనవన్నీ గుర్తుకు వస్తుంటే కర్మాతీతంగా అవ్వలేరు. అందుకే నేను పేదల పెన్నిధిని అని బాబా అంటారు. పేద పిల్లలే త్వరగా సమర్పణ అవుతారు. సహజంగా అన్నింటిని మరిచి ఒక్క తండ్రి స్మృతిలో ఉండగలరు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి వచ్చి తమ ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని పిల్లల బుద్ధిలో తప్పకుండా ఉంది, భక్తుల బుద్ధిలో ఉండదు. ఈ 84 జన్మల చక్రం పూర్తయిందని మీకు తెలుసు. ఇది చాలా గొప్ప బేహద్ మండపం అనగా వేదిక, అనంతమైన వేదిక. ఈ పాత మండపాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలి. అపవిత్రమైన ఆత్మలైతే తిరిగి వెళ్ళలేరు. తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. ఇప్పుడు ఈ ఆట అంత్యమవుతుంది. చివర్లో అపారమైన దుఃఖాలు రానున్నాయి. ఈ సమయంలో ఇదంతా మాయావి వైభవం. దీనిని మానవులు స్వర్గంగా భావిస్తారు. ఎన్ని మహెళ్ళు, అంతస్తులు, మోటార్లు మొదలైనవన్నీ ఉన్నాయి. దీనిని మాయ యొక్క పోటీ అంటారు. నరకం స్వర్గంతో పోటీ పడుతుంది. అల్పకాలిక సుఖం ఉంది. ఇవి డ్రామానుసారం మాయావి ఆటలు. ఎంతోమంది మానవులున్నారు. మొదట కేవలం ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఒక్కటే ఉండేది. ఇప్పుడు ఈ మండపం రంగస్థలం పూర్తిగా నిండిపోయింది. ఇప్పుడు ఈ చక్రం పూర్తి అవుతుంది. అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. సృష్టి కూడా తమో ప్రధానంగా ఉంది. మళ్ళీ సతో ప్రధానంగా అవ్వాలి. సృష్టి అంతా కొత్తదిగా అవ్వాలి కదా. కొత్తది పాతదిగా, పాతది కొత్తదిగా, ఇలా లెక్కలేనన్నిసార్లు జరుగుతూ వచ్చింది. ఇది అనాది ఆట. ఎప్పుడు ప్రారంభమైందో చెప్పలేరు. అనాదిగా నడుస్తూనే ఉంటుంది. ఈ విషయం మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు.
ఈ జ్ఞానం లభించకముందు మీకు కూడా ఏమీ తెలిసేది కాదు. దేవతలకు కూడా తెలియదు. కేవలం పురుషోత్తమ సంగమయుగి బ్రాహ్మణులైన మీకు మాత్రమే తెలుసు. తర్వాత ఈ జ్ఞానము ప్రాయఃలోపమైపోతుంది. తండ్రి సుఖధామానికి అధికారులుగా చేశారు. ఇంతకంటే ఏం కావాలి? తండ్రి ద్వారా ఏది పొందాలో అది పొందుకున్నాం. ఇక పొందుకోవాల్సింది ఏమీ లేదు. కావున తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, మీరే అందరికంటే ఎక్కువగా పతితంగా అయ్యారు. మొట్టమొదట పాత్ర చేసేందుకు మీరే వచ్చారు. మీరే ముందు వెళ్ళవలసి ఉంటుంది. ఇది చక్రము కదా. మొట్టమొదట మీరే మాలలో కూర్చబడతారు. ఇది రుద్రమాల కదా. దారంలో మొత్తం ప్రపంచంలోని మానవులంతా కూర్చబడి ఉన్నారు. దారము నుండి తొలగి పరంధామానికి వెళ్తారు. మళ్ళీ అదేవిధంగా దారంలో కూర్చబడతారు. మాల చాలా పెద్దది. శివబాబాకు ఎంతమంది పిల్లలున్నారు? మొట్టమొదట దేవతలైన మీరు వస్తారు. ఇది బేహద్ మాల. ఇందులో మణుల వలె అందరూ కూర్చబడి ఉన్నారు. రుద్రమాల, విష్ణుమాలకు గాయనం ఉంది. ప్రజాపిత బ్రహ్మకు మాల లేదు. బ్రహ్మకుమార కుమారీలైన మీ మాల ఉండదు. ఎందుకంటే మీరు ఎక్కుతూ దిగుతూ ఓడిపోతూ ఉంటారు. క్షణక్షణం మాయ కింద పడేస్తుంది. అందువలన బ్రాహ్మణుల మాల తయారవ్వదు. ఎప్పుడైతే పూర్తిగా పాస్ అవుతారో అప్పుడు విష్ణుమాల తయారవుతుంది. వాస్తవానికి ప్రజాపిత బ్రహ్మకు కూడా వంశముంది. మీరు పాస్ అయినప్పుడు బ్రహ్మకు కూడా మాల ఉందని చెప్తారు. వంశం తయారు చేయబడి ఉంది. ఈ సమయంలో మాల తయారవ్వదు. ఎందుకంటే ఈరోజు పవిత్రంగా అవుతారు. రేపు మళ్ళీ మాయ చెంప దెబ్బ కొట్టి కలలన్నీ తీసేస్తుంది. అప్పుడు సంపాదనంతా సమాప్తమైపోతుంది. ముక్కలైపోతారు. ఎక్కడ నుండి పడిపోతారో ఆలోచించండి. తండ్రి అయితే విశ్వానికి అధికారులుగా చేస్తారు. తండ్రి శ్రీమతమును అనుసరిస్తూ మీరు ఉన్నత పదవి పొందగలరు. ఓడిపోతే సమాప్తమైపోతారు. కామ వికారం మహాశత్రువు. దానితో ఓడిపోరాదు. మిగతా వికారాలన్నీ చిన్న పిల్లల వంటివి. కామ వికారం చాలా పెద్ద శత్రువు. దానిపైనే విజయం పొందాలి. కామముపై విజయం పొందకుంటే మీరు జగజ్జీతులుగా అవుతారు. ఈ పంచవికారాలు అర్ధకల్పము నుండి శత్రువులుగా ఉన్నాయి. అవి కూడా వదిలిపెట్టవు. కోపం చేసుకోవలసి వస్తుందని అందరూ కేకలు పెడతారు. కానీ దాని అవసరమేముంది? ప్రేమతో కూడా పని జరుగుతుంది. దొంగకు కూడా ప్రేమతో అర్థం చేయిస్తే అతను వెంటనే సత్యం చెప్పేస్తాడు.
తండ్రి చెప్తున్నారు, నేను ప్రేమ సాగరుడను కదా, కావున పిల్లలైన మీరు కూడా ఏ హోదాలో ఉన్నా ప్రేమగా పని తీసుకోవాలి. బాబా వద్దకు మిలిటరీ వారు కూడా వస్తారు. బాబా వారికి కూడా మీరు స్వర్గానికి వెళ్ళాలంటే కేవలం శివబాబానే స్మృతి చేయండి అని చెప్తారు. మీరు యుద్ధ మైదానంలో మరణిస్తే స్వర్గానికి వెళ్తారని వారికి చెప్పబడుతుంది. వాస్తవానికి ఇదే యుద్ధ మైదానం. వారు యుద్ధం చేస్తూ చేస్తూ మరణిస్తే మళ్ళీ అక్కడికే వెళ్ళి జన్మ తీసుకుంటారు. ఎందుకంటే సంస్కారాన్ని తీసుకువెళ్తారు. స్వర్గంలోకి అయితే వెళ్ళలేరు. శివబాబాను స్మృతి చేస్తే మీరు స్వర్గంలోకి వెళ్ళగలరు. ఎందుకంటే స్వర్గస్థాపన జరుగుతూ ఉందని బాబా వారికి తెలియచేశారు. శివబాబా స్మృతి ద్వారా మాత్రమే వికర్మలు వినాశనమవుతాయి. కొద్దిగానైనా ఈ జ్ఞానం లభించింది కదా. కావున అవినాశి జ్ఞానం వినాశనమవ్వదు. పిల్లలైన మీరు మేళాలు మొదలైనవి చేసినప్పుడు ఎంతమంది ప్రజలు తయారవుతారు? మీరు ఆత్మిక సైన్యము కదా. ఇందులో కమాండరు, మేజరు మొదలైన వారు కొద్దిమందే ఉంటారు. ప్రజలైతే చాలామంది తయారవుతారు. ఎవరైతే బాగా అర్థం చేయిస్తారో వారు ఏదో ఒక మంచి పదవిని పొందుతారు. వారిలో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ గ్రేడులు ఉంటాయి. మీరు శిక్షణ ఇస్తూ ఉంటారు. కొందరైతే పూర్తిగా మీ సమానంగా తయారవుతారు. కొందరు అందరికంటే ఉన్నతంగా కూడా వెళ్ళగలరు. ఒకరికంటే ఒకరు ఉన్నతంగా తయారవ్వడం చూస్తూ ఉంటారు. కొత్త కొత్త వారు పాత వారి కంటే వేగంగా వెళ్ళిపోతారు. తండ్రితో పూర్తిగా యోగం జోడించబడితే చాలా ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు. ఆధారమంతా యోగంపైనే ఉంది. జ్ఞానమైతే చాలా సహజమని మీరు అనుభవం చేస్తూ ఉండవచ్చు. తండ్రిని స్మృతి చేయునప్పుడు విఘ్నాలు వస్తూ ఉంటాయి. భోజనం కూడా స్మృతిలోనే చేయమని తండ్రి చెప్తారు. కానీ కొందరు 2 నుండి 5 నిమిషాలు స్మృతి చేస్తారు. భోజనం చేయు సమయమంతా స్మృతి చేయడం చాలా కష్టం. మాయ ఏదో ఒక విధంగా మరిపిస్తుంది. తండ్రి తప్ప మరెవ్వరూ స్మృతిలో లేనప్పుడే కర్మాతీత స్థితి కలుగుతుంది. ఒకవేళ నాది అనున్నది ఏదైనా ఉంటే అది తప్పకుండా గుర్తుకొస్తుంది. ఏది స్మృతిలోకి రాకూడదు. దీనికి బాబా ఉదాహరణంగా ఉన్నారు. ఇతనికి ఏం గుర్తొస్తుంది? ఎవరైనా పిల్ల పాపలు, ధనం మొదలైనవి ఏవైనా ఉన్నాయా?
కేవలం పిల్లలైన మీరే గుర్తుకొస్తారు. తండ్రికి తప్పకుండా మీరే గుర్తుకు వస్తారు. ఎందుకంటే కళ్యాణం చేసేందుకే తండ్రి వచ్చారు. వారు అందరినీ స్మృతి చేస్తారు. అయినా బుద్ధి పుష్పాల వైపుకే వెళ్తుంది. పుష్పాలు అనేక రకాలు ఉంటాయి. కొన్ని సువాసన లేని పుష్పాలు కూడా ఉంటాయి. ఇది ఒక తోట కదా. తండ్రిని తోట యజమాని, తోటమాలి అని కూడా అంటారు. క్రోధంలోకి వచ్చి మనుష్యులు ఎంతగా కొట్లాడుకుంటూ ఉంటారో మీకు తెలుసు. దేహాభిమానం చాలా ఉంది. తండ్రి చెప్తున్నారు, ఎప్పుడైనా ఎవరైనా కోపగించుకుంటే శాంతిగా ఉండాలి. క్రోధం అనేది భూతము కదా. భూతానికి శాంతిగా సమాధానం ఇవ్వాలి. సర్వశాస్త్ర శిరోమణి శ్రీమద్భగవద్గీత ఈశ్వరీయ మతమునకు చెందినది. ఈశ్వరీయ మతము, ఆసురీ మతము మరియు దైవీ మతమును గురించి ఒక్క ఈశ్వరుడే వచ్చి తెలిపిస్తారు. వారు రాజయోగ జ్ఞానమును ఇస్తారు. మళ్ళీ ఈ జ్ఞానం మాయమైపోతుంది. రాజాది రాజులుగా తయారైన తరువాత ఈ జ్ఞానాన్ని ఏం చేసుకుంటారు? 21 జన్మల వరకు ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. ఇది ఈ పురుషార్థ ఫలితమని వారికి అక్కడ తెలియదు. అనేకసార్లు మీరు సత్యయుగానికి వెళ్ళారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. జ్ఞాన ఫలము సత్య త్రేతాయుగాలు. అక్కడ జ్ఞానం లభిస్తుందని కాదు. తండ్రి వచ్చి భక్తికి ఫలితంగా జ్ఞానాన్ని ఇస్తారు. మీరు భక్తి ఎక్కువగా చేశారని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు తండ్రి ఒక్కరినే స్మృతి చేస్తే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. ఇందులోనే శ్రమ ఉంది. రచన ఆది మధ్యాంతాలను స్మృతి చేస్తే చక్రవర్తి రాజులుగా అవుతారు. భగవంతుడు తన పిల్లలను భగవాన్ భగవతిగా చేస్తారు కదా. కానీ దేహధారిని భగవాన్ భగవతి అని అనడం తప్పు. బ్రహ్మ, విష్ణువు మరియు శివునికి ఎంత సంబంధం ఉంది? ఈ బ్రహ్మ మళ్ళీ విష్ణువుగా అవుతాడు. ఇతనిలో శివుడు ప్రవేశిస్తారు. సూక్ష్మవతనంలో ఉన్న వారిని సూక్ష్మ దేవతలని, ఫరిష్తాలని అంటారు. మీరు ఫరిష్తాలుగా అవ్వాలి. అక్కడ సాక్షాత్కారం అవుతుంది. అంతకు మించి ఏమీ లేదు. సైలెన్స్ మూవీ, ఇక్కడ టాకీ. ఇదే విస్తారము. సంక్షిప్తంగా అయితే మన్మనాభవ, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, సృష్టి చక్రమును స్మృతి చేయండి అని చెప్తారు. ఇక్కడ కూర్చొని ఉన్న శాంతిధామము, సుఖధామాలను స్మృతి చేయండి. ఈ పురాతనమైన దుఃఖధామమును మర్చిపోండి.
ఇది బుద్ధి ద్వారా చేయవలసిన బేహద్ సన్యాసము. వారిది హద్దు సన్యాసము. నివృత్తి మార్గంలోని వారు ప్రవృత్తి మార్గపు జ్ఞానమును ఇవ్వలేరు. రాజారాణిగా తయారవ్వడం ప్రవృత్తి మార్గము. అక్కడ సుఖమే ఉంటుంది. వారైతే సుఖమునే ఒప్పుకోరు. సన్యాసులు కూడా సుమారు కోట్ల సంఖ్యలో ఉంటారు. వారికి పోషణ లేక సంపాదన గృహస్థుల ద్వారా జరుగుతుంది. మీరైతే దాన ధర్మాలు చేయడంలో ఖర్చు పెట్టారు, మళ్ళీ పాపముతో కూడిన కర్తవ్యాలు చేశారు కనుక పాపాత్మలుగా అయ్యారు. పిల్లలైన మీరిప్పుడు అవినాశి జ్ఞాన రత్నాలను ఇచ్చిపుచ్చుకుంటారు. వారు ధర్మశాలలు మొదలైనవి కట్టిస్తే మరుసటి జన్మలో మంచి ఫలితం లభిస్తుంది. వీరు బేహద్ తండ్రి ఇక్కడ ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఈశ్వరార్పణం చేస్తారు. వాస్తవానికి ఇరువురికి ఆకలి లేనే లేదు. శివబాబా అయితే దాత, వారికి ఆకలి అవుతుందా? శ్రీకృష్ణుడు దాత కాదు. తండ్రి అయితే అందరికీ ఇచ్చేవారు, తీసుకునేవారు కాదు. ఒకటి ఇస్తారు, 10 పొందుతారు. పేదలు 2 రూపాయలు ఇస్తే సుధాముని వలె పదమమంతా లభిస్తుంది. భారతదేశం బంగారు పిచ్చుక వలె ఉండేది కదా. తండ్రి ఎంత ధనవంతులుగా తయారు చేశారు. సోమనాథ మందిరంలో ఎంత అంతులేని ధనముండేది. దానిని ఎంతో లూటీ చేసుకొని పోయారు. పెద్ద పెద్ద వజ్ర వైఢూర్యములుండేవి. ఇప్పుడు మచ్చుకు కూడా లేవు. మళ్ళీ చరిత్ర పునరావృతం అవుతుంది. అక్కడ గనులన్నీ మీ కొరకు నిండుగా అవుతాయి. వజ్ర వైఢూర్యాలు అక్కడ రాళ్ల వలె ఎక్కువగా ఉంటాయి. తండ్రి అవినాశి జ్ఞాన రత్నాలనిస్తారు. దీనితో మీరు అపారమైన ధనవంతులుగా అవుతారు. కావున మధురాతి మధురమైన పిల్లలకు ఎంత సంతోషం ఉండాలి. ఎంత బాగా చదువుకుంటూ ఉంటే అంత ఖుషి పాదరస మీటర్ పైకి ఎక్కుతూ ఉంటుంది. చాలా పెద్ద పరీక్ష పాస్ అయితే నేను పాస్ అయిన తరువాత ఈ విధంగా ఉంటాను, ఈ పని చేస్తానని బుద్ధిలో ఉంటుంది కదా. దేవతలుగా తయారవుతామని మీకు కూడా తెలుసు. ఇక్కడైతే జడ చిత్రాలున్నాయి, అక్కడ మనం చైతన్యంగా ఉంటాము. మీరు తయారు చేసిన ఈ చిత్రాలు ఎలా వచ్చాయి? దివ్య దృష్టి ద్వారా మీరు చూసి వచ్చారు. చిత్రాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. బ్రహ్మ తయారు చేశారని కొందరు అనుకుంటారు. ఎవరితోనైనా నేర్చుకుని ఉంటే కేవలం ఒకరు మాత్రమే నేర్చుకొని ఉండరు, వేరేవాడు కూడా నేర్చుకొని ఉంటారు కదా. నేనేమీ నేర్చుకోలేదని వీరు చెప్తారు.
ఈ చిత్రాలను తండ్రి దివ్య దృష్టి ద్వారా తయారు చేయించారు. ఈ చిత్రాలన్నీ శ్రీమతానుసారం తయారు చేయబడినవి, మానవ మతానుసారంగా కాదు. ఇవన్నీ సమాప్తమవుతాయి. నామరూపాలు కూడా ఉండవు. ఈ సృష్టియే అంతిమ స్థితిలో ఉంది. భక్తిలో ఎంత సామగ్రి ఉంది! తరువాత ఇవేవి ఉండవు. కొత్త ప్రపంచంలో అన్నీ కొత్తగా ఉంటాయి. అనేకసార్లు మీరు స్వర్గానికి యజమానులుగా అయ్యారు. మళ్ళీ మాయ ఓడించింది. ధనమును మాయా అని అనరు, వికారాలను మాయా అని అంటారు. పిల్లలైన మీరు రావణుని సంకెళ్లలో అర్ధకల్పం వరకు చిక్కుకొని ఉన్నారు. రావణుడు అందరికంటే పాత శత్రువు. అర్ధకల్పము రావణుని రాజ్యం నడుస్తుంది. లక్షల సంవత్సరాలని చెప్పినందువలన లెక్కాచారంలో సగం సగం కూడా చేయలేరు. ఎంత తేడా ఉంది! మొత్తం కల్పమంతటి ఆయువు 5000 సంవత్సరాలే అని తండ్రి మీకు తెలిపించారు. 84 లక్షల యోనులు లేనే లేవు. ఇది చాలా పెద్ద పుకారు. సూర్యవంశీ, చంద్రవంశీ దేవీ దేవతలు ఇన్ని లక్షల సంవత్సరాలు రాజ్యం చేస్తూ ఉండినారా? బుద్ధి పని చేయడం లేదు. మాది తప్పు అని ఒప్పుకుంటే మా అనుచరులందరూ మమ్ములను వదిలేస్తారని సన్యాసులు భయపడతారు. తిరుగుబాటు జరుగుతుంది కనుక వారిప్పుడే మీ మతమును అనుసరించి తమ రాజ్యమును వదిలిపెట్టరు. ఇప్పుడు ఏమీ అర్థం చేసుకోరు. తరువాత చివరిలో అర్థం చేసుకుంటారు. షాహుకారులు అసలు జ్ఞానమే తీసుకోరు. నేను పేదల పెన్నిధిని అని తండ్రి అంటారు. షాహుకారులు ఎప్పుడూ సమర్పణై కర్మాతీత స్థితిని పొందలేరు. తండ్రి అయితే చాలా మంచి నగల వ్యాపారి. పేదవారిదే తీసుకుంటారు. షాహుకార్లది తీసుకుంటే మళ్ళీ ఇంత ఇవ్వవలసి ఉంటుంది. షాహుకార్లు చాలా కష్టంగా వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నవన్నీ మర్చిపోవలసి వస్తుంది. మీ వద్ద ఏమీ లేనప్పుడే కర్మాతీత స్థితి వస్తుంది. షాహుకార్లైతే మర్చిపోలేరు. కల్పక్రితం వారసత్వం తీసుకున్న వారే ఇప్పుడు తీసుకుంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, తండ్రి ఎలాగైతే ప్రేమ సాగరులో అలా మాస్టర్ ప్రేమ సాగరులుగా అయ్యి ప్రేమతో పని చేయించాలి. కోపపడరాదు. ఎవరైనా కోపగించుకున్నా మీరు శాంతంగా ఉండాలి. రెండవది, ఈ పాత దుఃఖమయమైన ప్రపంచాన్ని బుద్ధి ద్వారా మరిచి బేహద్ సన్యాసులుగా అవ్వాలి. శాంతిధామము మరియు సుఖధామాన్ని స్మృతి చేయాలి. అవినాశి జ్ఞానరత్నాలను ఇచ్చిపుచ్చుకోవాలి. వరదానము వికారాలనే విషసర్పాలను కంఠహారాలుగా చేసుకునే శంకర సమానమైన తపస్వి మూరత్ భవ. ఈ పంచవికారాలు ఏవైతే జనులకు విషపూరిత సర్పాలో, ఆ సర్పాలు యోగులు లేక ప్రయోగి ఆత్మలైన మీకు కంఠహారాలుగా అవుతాయి. ఈ రూపం బ్రాహ్మణులైన మీ యొక్క లేక బ్రహ్మబాబా యొక్క అశరీరి తపస్వి శంకరుని స్వరూపానికి స్మృతి చిహ్నము. ఈ రూపము ఈనాటి వరకు కూడా పూజింపబడుతూ ఉంది. రెండవది, ఈ సర్పాలు సంతోషంగా నాట్యం చేసేందుకు ఒక స్టేజీగా అవుతాయి. ఈ స్థితిని ఒక స్టేజీ రూపంలో చూపిస్తారు. కనుక వికారాలపై ఎప్పుడైతే ఇలాంటి విజయం పొందుకుంటారో అప్పుడు మిమ్మల్ని తపస్విమూర్తులని, ప్రయోగి ఆత్మలని అంటారు. స్లోగన్: ఎవరి స్వభావం మధురంగా శాంత చిత్తంగా ఉంటుందో
వారిపై క్రోధం యొక్క భూతము దాడి చెయ్యదు. ఓం శాంతి.